చెడు స్నేహాలు ఎప్పటికీ ప్రమాదకరమే. ఎంత గొప్ప మిత్రులు అయినప్పటికీ వ్యవహారం చెడిందా ప్రాణాలు పోయినట్లే. దీనికి మద్యం మత్తు తోడైందంటే శాల్తీలు కూడా గల్లంతవుతాయి. విశాఖలో ఇదే తరహా ఘటన జరిగింది. పాత మిత్రుణ్ణి కలిసి పలకరించిపోదామని భావించిన ఓ వ్యక్తి వారి చేతుల్లోనే హత్యకు గురయ్యాడు. స్నేహితుడన్న కనికరం కూడా లేకుండా మృతదేహాన్ని పోలవరం కాలువలో పడేసిన దుండగులు తమ దారిన తాము వెళ్లిపోయారు.
విజయవాడకు చెందిన రౌడీ షీటర్ శ్రీధర్ బాబు ఓ కేసు పనిలో కోర్టుకు హాజరయ్యేందుకు విశాఖ జిల్లా యలమంచిలి వెళ్లాడు. సాయంత్రానికి తిరిగొస్తానన్న భర్త మూడు రోజులైనా ఆచూకీ లేకపోవడం, ఫోన్ స్విచ్చాఫ్ వస్తూ ఉండడంతో భార్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టిన పోలీసులకు విస్తుపోయే విషయాలు వెలుగుచూశాయి. యలమంచిలిలో కోర్టు పని ముగించుకుని శ్రీధర్బాబు తన పాత స్నేహితుడు, మరో రౌడీ షీటర్ అయిన గౌరీశంకర్ను కలిశాడు. చాలా రోజుల తర్వాత కలుసుకున్న దోస్తులిద్దరూ విశాఖలోని సీతమ్మధార వద్ద ఓ ఇంట్లో మద్యం సేవించారు. వారిద్దరికీ పరిచయమున్న మరో మహిళ సైతం అక్కడికి వచ్చింది. మద్యం మత్తులో ఇరువురి మధ్య మాటామాటా పెరిగింది. మద్యం మత్తులో ఉన్న గౌరీశంకర్ ఆవేశంతో బీర్ సీసా తీసుకుని శ్రీధర్బాబును కొట్టాడు. తీవ్రంగా గాయపడిన శ్రీధర్బాబు చేతి నుంచి రక్తం ధారాళంగా కారడంతో భయపడిపోయిన గౌరీశంకర్ తన చొక్కా తీసి కట్టుగట్టాడు. అప్పటికీ రక్తం ఆగకపోవడంతో ఇక్కడే ఉంటే పోలీస్ కేసు అవుతుందని భయపడ్డాడు. గాయపడిన శ్రీధర్బాబును తీసుకుని మహిళతో సహా స్వస్థలం యలమంచిలి బయలుదేరాడు. అయితే మార్గమధ్యలోనే శ్రీధర్బాబు చనిపోయాడు. ఇరువురికి ఏం చెయ్యాలో పాలుపోక కాళ్లూ చేతులూ కట్టేసి పోలవరం కాల్వలో మృతదేహాన్ని పడేసి వెళ్లిపోయారు.
రౌడీ షీటరైన గౌరీశంకర్ను వేరే హత్యాయత్నం కేసులో పోలీసులు అరెస్టు చేశారు. ఆ కేసు విచారణ సందర్భంగా భయపడిపోయి శ్రీధర్బాబును చంపిన విషయం చెప్పేశాడు. మృతదేహాన్ని పోలవరం కాలవలో పడేసినట్లు వెల్లడించాడు.
కసింకోట శ్రీధర్ అనే అతను రౌడీ షీటర్ విజయవాడలో. ఆయన భార్య పిల్లలతో అక్కడ ఉంటున్నాడు. ఆయనకి విశాఖపట్నంలో కూడా కేసులు ఉన్నాయి కోర్టులో. కాబట్టి శ్రీధర్ గౌరీశంకర్ ఇంటికి సెవెంత్న వచ్చాడు యలమంచిలి. కారులో వెళ్తున్నప్పుడు వాళ్ళ వాళ్ళ మధ్య వివాదం వచ్చింది. ఈ గౌరీశంకర్ ఏం చేశాడు, అతన్ని శ్రీధర్ని కత్తితో పొడిచాడు. పొడవబోయేసరికి చేతికి తగిలింది అతనికి, శ్రీధర్కి బాగా బలమైన గాయమైంది. బాగా రక్తం కారిపోతుంటే ఈ గౌరీశంకర్ తన షర్ట్ తీసి చేతికి కట్టడం కూడా జరిగింది. ఇతను మార్గ మధ్యంలో చనిపోయినాడు శ్రీధర్, ఆ బాగా అధిక రక్తస్రావం అయినందువల్ల. చనిపోయిన తర్వాత వీడు నేరాన్ని కప్పిపుచ్చాలనే ఉద్దేశంతో, నేరం నుంచి బయట, నేరం ఎవరికీ తెలియకూడదు, నేరం నుంచి ఈజీగా బయటపడాలనే ఉద్దేశంతో అక్కడ పోలవరం కెనాల్ పక్కన మర్రిబంద దగ్గర ఈ డెడ్ బాడీని పడేసి వెళ్ళిపోయినాడు.
చెడు స్నేహాల కారణంగానే శ్రీధర్బాబు హత్యకు గురయ్యాడు. ఇప్పటికే కేసుల్లో ఇరుక్కుని కోర్టుల చుట్టూ తిరుగుతున్న శ్రీధర్బాబు మళ్లీ మరో రౌడీ షీటర్ను కలిసి ప్రాణాలు కోల్పోయాడు. అందుకే దుష్టులకు దూరంగా ఉండాలంటారు.